హాయ్ ఆల్, నమస్తే. నేను మీ సమ్రాట్ Telugu Nowలో. ఇప్పటి వరకు అవుట్ వరల్డ్లో జరిగిన సంఘటనలన్నీ మన ముందు మాట్లాడటానికి నేనైతే వచ్చేసాను. కానీ ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, లైక్ ఫ్యాక్ట్స్ అని కూడా నన్ను ఇంట్రెస్టింగ్ పాయింట్ మీద మాట్లాడటానికి వచ్చాను మామ. అది కూడా ఒక పర్సన్, ఇండస్ట్రియల్ పర్సన్ గురించి. ఇండస్ట్రియల్ అంటే బిజినెసా? కానే కాదు, సినిమాల్లో నటించిన ఒక నటుడు గురించి. ఆయన మన తెలుగు ఇండస్ట్రీకి ఫస్ట్ హీరో అంట మామ. అది కూడా ఎప్పుడో కాదు, నైన్టీన్ థర్టీ నైన్లో వందే మాతరం అనే ఒక సినిమాతో ఫస్ట్ మెయిన్ లీడ్గా పరిచయమైన నాగయ్య. సో నాగయ్య గారి గురించి అప్పట్లో వాళ్ళని అడిగితే అసలు ఆపకుండా మాట్లాడతారంట మామ. ఆయన లైఫ్లో, ఆయన ఎక్స్పీరియన్స్లో కొన్ని సిచ్యువేషన్స్ జరిగినాయి షూటింగ్ స్పాట్లలో. అండ్ ఆయన రోహిణి అని ఒక బ్యానర్ పెట్టారు, ఆ ఆఫీస్లో కొన్ని జరిగినాయి. అవి కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది, అవి మీ ముందుకు చెప్పడానికి వచ్చేస్తున్నాను. సో ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి పేరు Nagayya from Telugu industry and he's a hero.
ఉద్రేకంతో మర్చిపోతున్నారు.
విజ్ఞానం, సంస్కారం ఇవి ఐశ్వర్య సుఖాలు అవమానాలు అర్థం చేసుకోవటం నేర్పినాయి. కానీ
అయితే మామ, భక్త పోతన అని నైన్టీన్ ఫార్టీ టూలో ఒక సినిమా చేశారంట ఆయన. ఆయన హీరో. అయితే సిచ్యువేషన్ ఏంటంటే మామ, సెట్లో ఆయన రాముడి ఐడల్ అంటే రాముడి విగ్రహం పట్టుకొని ఏడుస్తూ డైలాగ్ చెప్పాలి. షూటింగ్ అంతా స్టార్ట్ అవుతుంది, కెమెరాస్ పెట్టారంట, అంతా బాగానే జరుగుతుంది. అయితే అక్కడ ఆయన టీయర్స్, ఇప్పుడు గ్లిజరిన్ ఒకటి వాడతారు మామ టీయర్స్ కోసం. ఆ గ్లిజరిన్ని వాడకుండా నేను చేసేస్తాను అని చెప్పి అక్కడ ఆయన వెళ్ళి ఆ రాముడి విగ్రహాన్ని పట్టుకొని ఏడవటం స్టార్ట్ చేశాడంట. ఈయన చాలా త్వరగానే యాక్టింగ్లోకి వెళ్ళిపోయారు, రోల్లోకి వెళ్ళిపోయారు అని చెప్పి డైరెక్టర్ కూడా కంటిన్యూ I mean camera అనేది రోల్ చేయడం స్టార్ట్ చేశారంట మా.
నేను వేరునా? నేను వేరు, వీరందరూ వేరునా?
అయితే కెమెరా కట్ చేస్తున్నా సరే ఆయన ఏడవటం వదలలేదంట, ఏడుస్తూనే ఉన్నాడంట. అయితే ఆయన అంత ఇన్వాల్వ్ అయిపోయాడేమో అందరూ అని అక్కడ చుట్టుపక్కల అందరూ క్లాప్స్ కొట్ట మొదలెట్టారంట, ఆయన ఆపుతాడేమో అని. ఇంకా ఆపకుండా ఇంకా గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉన్నాడంట. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఆయన ఒక తేనె తీగ చెవు వెనకాల కొడతనే ఉందంట మామ. ఆయన ఆ కొడుతున్న తేనెటీగను కూడా పట్టించుకోకుండా యాక్టింగ్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆ ఏడుపుకి నేను ఏడిచాను తప్ప ఆ సీన్కి నేను ఏడవలేదు. దేవుడికైతే భక్తి నాకు అర్థమైంది కానీ ఆ తేనెటీగకి నా భక్తి కనిపించలేదేమో, అందుకే కొడతనే ఉంది, నేను ఏడుస్తానే గట్టి గట్టిగా అరుస్తూనే ఉన్నాను అని చెప్పాడంట మామ. కానీ డైరెక్టర్కి ఈ సీన్ ఎంత నచ్చిందంటే సెకండ్ టేక్ కూడా వెళ్ళలేదు. అంటే సెకండ్ టేక్ తేనెటీగ ఇవ్వలేదు పాపం, ఫస్ట్ టేకే ఓకే చేస్తాడంట. నెక్స్ట్ సినిమా మామ ఆయన చేసినది నైన్టీన్ ఫార్టీ సిక్స్లో త్యాగయ్య అని ఒక సినిమా ఉంది. ఆయన పద్యం పాడుతూ హార్మోనియంని వాయించాలంట మామ.
మహానుభావ భాగవత రామాయణ గీతాది శృతి శాస్త్ర పురాణపు మర్మములన్ శివాది.
అయితే డైరెక్టర్ చెప్పారు, సీన్ ఎక్స్ప్లెయిన్ చేశారంట, ఆయన మధ్యలో కూర్చోపెట్టాడంట విగ్రహంలాగా. అయితే ఆయన పైన మొత్తం ఫోకస్డ్గా ఉంది, ఆయన హార్మోనియం వాయిస్తూ ఒక ఏదో పద్యాన్ని పాడుతూ ఉండాలి. షూట్ స్టార్ట్ అయింది, యాక్షన్ అని చెప్పంగానే ఆయన పద్యం పాడుతూ ఆ హార్మోనియం ముందుకి వెనకాలకి ఊపుతూనే ఉన్నాడు. ఆటోమేటిక్గా ఏమైందో తెలియదు, ఆయన చెప్పే పద్యానికి ఈ మ్యూజిక్ ఇంకా బాగా వచ్చిందంట. ఆయన వాయించే హార్మోనియం ఇంకా చాలా బాగా మ్యూజిక్ ఇచ్చిందంట. అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారంట, అరే నా నాగయ్యకి ఇంత మంచి మ్యూజిక్ సెన్స్ ఉందా, అసలు ఇంత మంచిగా వాయిస్తాడా అని. కట్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే మామ, ఆ హార్మోనియంలో వైర్లు తెగిపోయినాయంట. తెగిపోయి ముందుకి వెనకాలకి వెళ్తుంటే అదేదో గాలికి ఏదో శబ్దం వచ్చిందంట. ఆ పద్యము ఆ సీన్లోది కాదు, ఆయనకి ఏదో పద్యం గుర్తొచ్చి ఆ సీన్కి సిచ్యువేషన్ అలా కనెక్ట్ చేసుకొని ఆ హార్మోనియం ఇచ్చే మ్యూజిక్కే ఈయన పాడేశారంట. కానీ ఆ సీన్ ఇప్పటికీ చాలా బాగా వచ్చిందని చెప్పుకుంటూ ఉంటారు మామ. ఇంకో సినిమా ఏంటంటే మామ, నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో రామదాసు అని సినిమా చేశారు ఆయన. సో ఆయన రాముడి భక్తుడిలాగా యాక్ట్ చేయాలి. నా దగ్గరికి రావా రామా నువ్వు అని గట్టిగా పట్టుకొని ఏడ్చేయాలంట.
రాత్రి అనక పగలనక మీ సేవ చేయి, మీ కొరకు బీదనై రుణము చేసి చివరకు చెరను కూడా.
అలా ఏడుస్తూ ఏడుస్తూ ఉంటే ఆయన ఇంకా గట్టిగా అరవమని గట్టి గట్టిగా శబ్దాలు నోట్లో నుంచి, I mean like ఆ వాయిస్ గట్టిగా రావాలని చెప్పి డైరెక్టర్ కమాండ్ ఇచ్చేసరికి ఆయన గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఆయనకి చెస్ట్లో పెయిన్ వచ్చిందంట మామ. అయినా సరే ఆపకుండా ఆ చెస్ట్ నుంచి వచ్చే పెయిన్ని కూడా భరించుకుంటూ ఆయన రాముడిని పట్టుకొని ఏడుస్తూ డైలాగ్ చెప్తూ ఉంటే ఈయన నిజంగానే ఏడుస్తున్నాడేమో, అంత ఇన్వాల్వ్ అయిపోయాడు అని చెప్పి అందరూ జై శ్రీరామ్ అని అరుస్తూ క్లాప్స్ కొట్టారంట సెట్లో. అయితే ఆయన డైరెక్టర్ ఎప్పుడైతే కట్ చెప్పాడో లెగీసి ఉన్నట్టుండి అక్కడే కుప్ప కూలిపోయారంట. అదృష్టం ఏంటంటే ఆయనకి చెస్ట్ పెయిన్ వచ్చి హాస్పిటలైజ్ అయ్యి త్రీ డేస్ తర్వాత డాక్టర్ చెప్పారంట, ఆయన యాక్టింగ్ చెయ్యొచ్చు కానీ మరీ ఇంత చెస్ట్ పెయిన్ వచ్చి అంత ఆయన బాడీ పైన బేస్ అయినా ఇంత ఫోర్స్ ఎప్పుడు తీసుకోకూడదు అని వార్నింగ్ కూడా ఇచ్చారంట. నాగయ్య గారు రోహిణి పిక్చర్స్ అని ఒక బ్యానర్ స్టార్ట్ చేశారు మామ. ఆయన ఆఫీస్కి ఆయన ఆఫీస్ ఎదురుగా ఎవరైనా పాస్ అవుతున్నా సరే వాళ్ళని పిలిచి మరీ తిన్నావా లేదా అని అడిగేవారంట. తినలేదు అంటే ఆయన భోజనం పెట్టి మరీ పంపించేవారంట. అంత దానకరుడు ఆయన. అయితే ఆ రోహిణి పిక్చర్స్ రన్ చేయడానికి కూడా డబ్బులు లేకపోవడంతో అది వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది, అది వేరే విషయము. అయితే ఆయన ఆఫీస్ దగ్గరికి ఒక ఆయన వచ్చి ఆయన కూతురి శుభలేఖనిచ్చి నాగయ్య గారిని ఇన్వైట్ చేయడానికి ఆయన ఒక వర్కర్ వచ్చారంట మామ.
Nagayya గారు ఆ వర్కర్ పరిస్థితి ఆర్థికంగా చూసి ఎందుకో కరెక్ట్ కాదేమో అనిపించి, నీ దగ్గర డబ్బులున్నాయా, మీ కూతురు పెళ్లి చేస్తున్నా అడిగితే ఆ అవతల వ్యక్తి డబ్బులు లేవండి, నేను తిరుగుతున్నాను, కానీ డేట్ అయితే దగ్గరకు వచ్చింది, అందుకే శుభలేఖలు ఇవ్వటానికి వచ్చాను అందరికీ అని చెప్తే ఆయనని కూర్చోపెట్టి నాగయ్య గారు ఎవరికి తెలియకుండా ఆయన ఆఫీస్ వెనకాల ఉన్న గోడ స్వయంగా ఆయనే దూకి పక్కన వేరే ఆఫీస్ మూవీ ఆఫీస్కి వెళ్ళి ఐదు వేలు అప్పు తీసుకొచ్చుకొని ఈ మళ్ళీ ఇటు సైడ్ గోడ దూకి వర్కర్కి ఇచ్చాడట. అంత త్యాగమూర్తి, అంత గొప్ప వ్యక్తి నాగయ్య గారు. సో ఈరోజు నాగయ్యని గుర్తు చేసుకుంటూ ఆయన ఆయన సినిమా లోకానికే ఫస్ట్ హీరో అని గుర్తు చేసుకుంటూ ఆయన చేసిన నటన ఇప్పట్లో ఏ హీరో కూడా చేయలేరు. అండ్ చాలామంది మహానుభావులు ఆయన పేరు చెప్పుకొని ఇప్పటికి కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అది మా సంగతులు ఎలా అనిపించింది నాకైతే ఎంటర్టైనింగ్ అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది నాగయ్య గారి గురించి మాట్లాడుతున్నా లేదంటే తెలుసుకున్నా. మరిన్ని టాపిక్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then Samrat signing out.